Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానం 29వ అధ్యాయం 8 నుండి 11 వచనములు. యెహోవా స్వరము అరణ్యమును కదిలించును, యెహోవా కాదేసు అరణ్యమును కదిలించును. యెహోవా స్వరము లేలను ఎనజేయును, అది ఆకురాల్చును. ఆయన ఆలయంలో నున్నవన్నీయు ఆయనకే ప్రభావనుచున్నవి. యెహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడాయెను. యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు. యెహోవా తన ప్రజలను బలమును అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 8వ వచనంలో దావీదు కాదేసు అరణ్యాన్ని సూచించాడు. ఇది దమస్కుకు ఉత్తరాన 75 మైళ్ళు లేదా 160 కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్టణానికి సమీపంలో ఉన్న ఎడారి భూభాగం. కదులుచున్నది అంటే భారీ తుఫాను లేదా భూకంపం యొక్క ఫలితాలను కూడా సూచిస్తుంది. దేవుని శక్తికి ఉన్న బలాన్ని సూచిస్తూ చేసిన వర్ణన ఇది. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 31వ వచనంలో ప్రార్థన వలన అక్కడ కూడు ఉన్న చోట కంపించినట్టు చూస్తాం. భూకంపం సంభవించే విధ్వంసం గురించి భూకంప ప్రాంతాలలో ఉన్నవారికి తెలుసు. అయితే అనుకోకుండా ఏమీ జరగదు. ప్రభు వాతావరణం మరియు ప్రకృతిని ఆదేశిస్తాడు మరియు ఆయన ఉద్దేశాలు నెరవేర్చడానికి రెండింటిని ఉపయోగిస్తాడు. మహావృక్షాలను బద్దలుగొట్టి పర్వతాలను పెకిలించి వేయగల, ఎడారులను కదిలించగల, అడవులను నిర్మించగల అన్ని జీవరాశులపైన తన శక్తిని కనపరిచే శక్తి ప్రభు స్వరానికి ఉంది. ఈ సంఘటనలో ఏవి కేవలం మార్పు కాదు, కానీ దేవుడు వాటన్నిటిపై నియంత్రణ కలిగి ఉన్నాడనే వాస్తవాన్ని మనం గ్రహించాలి. 9వ వచనంలో దావీదు దేవుడు ప్రకృతి కలిగించే మార్పులను కలిగే భయాన్ని సూచించాడు. జింకలలో కలిగే ఆ భయమే అకాల ప్రసవానికి కారణమయ్యేది అంటారు. పెంపుడు జంతువుల యజమానులకు తమ పెంపుడు జంతువులు ఉరుములు మరియు మెరుపులకు ఎంత భయపడతాయో తెలుసు. చిన్నపిల్లలు అలాగే కొందరు పెద్దలు కూడా తుఫాను, ఉరుములు మరియు మెరుపులకు భయపడతారు. ప్రభుత్వాలు కూడా భారీ తుఫాను, భూకంపాల హెచ్చరికలు చేసి ప్రజలను జాగ్రత్త పరుస్తుంటారు. ఆయన ఆలయంలో ఉన్నవన్నీ ఆయనకే ప్రభావం అనుచున్నవని దావీదు 9వ వచనం చివరి భాగంలో అంటున్నాడు. ఆలయంలో ఉన్నవేమిటివి? దేవుని ఆలయంలోని దేవదూతలు. కీర్తన 11వ అధ్యాయం 4వ వచనం, అలాగే ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 19వ వచనం ప్రకారం దేవుని ఆలయం పరలోకంలో ఉన్నదని అర్థమవుతుంది. అలాగే యోబు గ్రంథం 38వ అధ్యాయం 7వ వచనంలో ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి పాడినప్పుడు దేవతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినట్టు మనం చూడగలం. దేవుడు చేసిన అద్భుత కార్యాలను బట్టి దేవదూతలు దేవాది దేవునికే మహిమ, ఘనతలు, ప్రభావాలు కలుగును గాకని కీర్తిస్తున్నారు. 10వ వచనాన్ని అర్థం చేసుకోవడానికి జల ప్రళయాన్ని రప్పించిన వాడు ఆయనే, దాని నుండి నోవహు కుటుంబాన్ని రక్షించిన వాడు ఆయనే, ఆ ప్రళయాన్ని ఆపివేసిన వాడు ఆయనే. ఆ సంఘటన దేవుని సార్వభౌమాధికారను గుర్తు చేస్తుంది. ప్రభువులకు ప్రభువుగా, రాజులకు రాజుగా సింహాసనాసీనుడై ఉన్నాడు. సమస్తము ఆయన చేతిలో ఉన్నది. అయితే విశ్వాసులకున్న గొప్ప కృప ఏమనగా, ఒకరోజు యేసు రాజులకు రాజుగా మరియు ప్రభువులకు ప్రభువుగా భూమి అంతటా పరిపాలించబోతున్నాడు. ఆ పరిపాలనలో మనం ఉండబోతున్నాం. హల్లెలూయా.
దావీదు 11 వచనమును ఆశీర్వాదంతో ముగిస్తున్నాడు. అంత గొప్ప బలమును, శక్తిని, సార్వభౌమాధికారాన్ని కలిగి ఉన్న దేవుడు బలమును అనుగ్రహిస్తాడని దావీదు అంటున్నాడు. యెషయా గ్రంథం 40 అధ్యాయం 29, 31 వచనంలో దేవుని గొప్ప వాగ్దానాలు మనకున్నాయి. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయవాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. దావీదు ప్రజలను సమాధానం ఇచ్చి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. లోకంలోని శాంతి మనకు నెమ్మది ఇవ్వదు. ఈరోజు నెమ్మది లేక అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. బంధాలు తెగిపోతున్నాయి, ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి. ఇలా అనేక మంది అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అయితే యోహాను సువార్త 14 అధ్యాయం 27వ వచనంలో యేసయ్య అంటున్నాడు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించట్లేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, బెరవనీయకుడి. ఇది ఎంత గొప్ప మాట కదా. మన నిరీక్షణ ఈ లోకంపై లేదా ఈ లోకానికి సంబంధించిన విషయాలపై కాదు, కానీ సర్వసృష్టిని సృష్టించిన యేసుక్రీస్తుపై విశ్వాసం ఉంచిన వారందరినీ తన సొంతం చేసుకున్న దేవునిపైన ఉండాలని గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4 నుండి 7 వచనంలో అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. దేవుడు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు. దేవా తండ్రి నైనా, ఇదిగో తండ్రి నైనా, నీ స్వరం వలన తండ్రి నైనా ఇదిగో భూమి కదిలించబడిపోతా ఉంది, లేకపోతే నైనా ప్రకృతిలో ఇలాంటి కార్యాలు జరుగుతున్నాయని ప్రభా చెప్తూ ఉంటుండగా, నిజమేనైనా ప్రభా తండ్రి నైనా ఎన్నో గొప్ప కార్యాలు మేము ఈరోజు చూస్తూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. విరిగి నలిగిన హృదయాన్ని లక్ష్యపెట్టువాడు నీవే తండ్రి. దిక్కులేని వారిని, విధవరాండ్రను తండ్రి, నేను ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. బార్డర్లో ఉన్న సైనికులు, దేశంలో రైతును జ్ఞాపకం చేసుకోండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా సహాయం చేయండి తండ్రి. అలాగే తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుంది. నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా తండ్రి నైనా, ఇదిగో ప్రభా తండ్రి, ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారికి ఏ సమస్యలు ఉన్నా, ఏ ఆటంకాలు, ఇరుకులు ఉన్నా వాటన్నిటిని తప్పించండి. గర్భఫలం, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి తండ్రి. నైనా కృప చూపించమని అడుగుచుంటున్నాము తండ్రి. అలాగే ప్రభా తండ్రి, ఇంకా ఎంతమంది బిడ్డలు అయితే ఉంటారో జ్ఞాపకం చేసుకోండి. దిక్కులేని వారి విధవరాండ్రను జ్ఞాపకం చేసుకోండి. ఒక పూట తిండి లేక అలమటిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. బార్డర్లో ఉన్న సైనికులు, దేశంలో రైతులను జ్ఞాపకం చేసుకోండి. కృంగిన వాళ్ళని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ, ఎల్లప్పుడూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.